నమస్తే, welcome to health zone. మహిళల్లో ఎక్కువగా వచ్చే క్యాన్సర్స్ ఏంటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వాటిని ఎలా గుర్తించాలి, అవి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ ఆంకాలజిస్ట్ డాక్టర్ గీత గారు. నమస్తే డాక్టర్, ఎలా ఉన్నారు?
నమస్కారం రవలి, బాగున్నా అండి.
సో డాక్టర్, ముందుగా చెప్పండి, అంటే ఇప్పుడు మనం ఎక్కువగా చూస్తున్నాం మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్తో ఎక్కువ మంది బాధపడుతున్నారు. అసలు breast cancer వచ్చే ముందు వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఎలా గుర్తించాలంటారు?
అవునమ్మా, ఇప్పుడు ప్రస్తుతం మహిళల్లో అత్యధిక శాతం వచ్చే cancer రొమ్ము cancer, breast cancer. ఒకప్పుడు cervical cancer అధిక శాతంలో ఉండేది. బట్ ఇప్పుడు ప్రస్తు ప్రస్తుతం మన భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ రొమ్ము cancer అత్య అత్యధిక శాతం cancer మహిళల్లో వచ్చే క్యాన్సర్లలో. దీనికి అంటే ఒకప్పుడు పాశ్చాత్య సం సంస్కృతికి వెస్టర్న్ కన్ఫర్మ్ అయిన ఈ cancer ఎక్కువగా వాళ్ళల్లో కనిపించే పాస్ వెస్టర్న్ స్త్రీలలో. ఇప్పుడు మన భారతదేశం స్త్రీలలో ఇంత అధికంగా వస్తానికి కారణాలు ఏంటి అని మనం పరిశీలించుకుంటే సగటు చాలా వరకు అంటే చాలా మార్పులు వచ్చినాయి అన్నమాట. అంటే ముందు జనరేషన్కి, అంతకుముందు జనరేషన్కి, ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్కి చూసుకుంటే ఏజ్ ఆఫ్ మెనార్కీ తగ్గింది. ముందు జనరేషన్లో మన మా జనరేషన్లో ఏంటి fourteen fifteen age of menarche ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్లో టెన్ లెవెన్ అట్లా ఉంటుంది. ఏజ్ ఆఫ్ మెనోపాస్ పెరిగింది. అప్పుడు ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఎయిట్ మధ్యలో ఎక్కువగా మెనోపాస్ వచ్చేది. అప్పుడు ఫిఫ్టీ టు ఫిఫ్టీ త్రీ కూడా మెన్సెస్ ఇంకా వస్తూ ఉన్నాయన్నమాట. అండ్ నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ తగ్గారు. అప్పుడు ఎక్కువ మందికి ఎక్కువ పిల్లలు ఎక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఒకళ్ళు లేకపోతే మ్యాక్సిమం ఇద్దరు ఉంటున్నారు. అండ్ మనం తినే ఆహారం, పీల్చే గాలి, తాగే నీరు అన్నీ కలుషితమైనవి అన్నమాట. వీటన్నిటికీ increase years of hormone exposure పెరిగింది. దీని మూలంగా మనకు కూడా, మన స్త్రీలలో కూడా చాలా ఈ రొమ్ము cancer, breast cancer అనేది అత్యధిక శాతంలో వస్తుంది. మన గణాంకాలు ఏం చెప్తున్నాయంటే ఇరవై ఎనిమిది మంది స్త్రీలలో ఒకరికి వచ్చే అవకాశం ఉందని మన గణాంకాలు చెప్తున్నాయి. అందుకని స్త్రీలు డెఫినెట్ తప్పకుండా చాలా అప్రమత్తంగా ఉండాలి. అంటే మ అది మళ్ళీ పెక్యులారిటీ ఏంటంటే మన భారతదేశంలో స్త్రీలకి average age of incidence of breast cancer చూసుకుంటే వెస్ట్తో, పాశ్చాత్య దేశాలతో పోలిస్తే మనకి పదేళ్ళు తక్కువ average age age of incidence. అంటే వాళ్ళకి యాభై నుంచి అరవై మ్యాక్సిమం అయితే మనకి నలభై నుంచి యాభై మధ్యలోనే పీక్ ఇన్సిడెన్స్ ఉంది. అందులో నలభై ఎంగేజ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ బాగా ఎక్కువగా అవుతున్నాయి ఇండియా, మన భారతదేశంలో. నలభై లోపల స్త్రీలకి ఎక్కువ ఎక్కువ శాతం వస్తుంది. అండ్ యంగర్ the age అంటే చిన్న వయసులో వస్తే ఈ breast cancer అగ్రెసివ్గా ఉంటుందన్నమాట. కొంచెం క్యూర్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. అదే కాకుండా ఎక్కువగా మన దేశంలో స్త్రీలలో ఈ తొ మూడో స్టే స్థానం, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లోనే బయటపడుతున్నాయి అన్నమాట. థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో మా దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో వస్తున్నారు. అంటే దీనికి కారణం ఏంటి అని మనం పరిశీలించుకుంటే, ఒకటి అవగాహన లేకపోవటం. ఇప్పుడు కొంతవరకు ఈ మాధ్యమాల ద్వారా చాలా వరకు స్త్రీలలో అవగాహన అనేది ఉంది, కానీ అప్రమత్తంగా ఉండకపోవటం, అశ్రద్ధ. అంటే చాలా వరకు ఏం ఏమనుకుంటారంటే మాకెందుకు వస్తుంది, మాకు రాదు, పక్కన వాళ్ళకి వస్తుంది అంటారు, అనుకుంటారు. అండ్ మన దేశంలో ఏంటంటే పాపులేషన్ బేస్ స్క్రీనింగ్ అనేది లేదు. అంటే ఎవరికైతే వాళ్ళు చేయించుకోవాలనుకుంటారో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ టెస్ట్, స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఇప్పుడు breast cancer కంటే చక్కగా స్క్రీనింగ్ టెస్ట్ ఉంది. మ్యామోగ్రఫీ చేయించుకుంటే ఇయర్లీ మ్యామోగ్రఫీ రికమెండ్ చేస్తాం నలభై ఏళ్ళు దాటిన స్త్రీలలో. మ్యామోగ్రఫీ చేయించుకో మన మన దేశం ఎందుకు మామూలుగా అయితే గైడ్ లైన్స్ ప్రకారం, American cancer society guidelines ప్రకారం నలభై ఐదు దాటిన స్త్రీలు చేయించుకోవాలని. బట్ మన ఇండియాలో average incidence of breast cancer తక్కువ, పదేళ్ళు తక్కువ కాబట్టి మనం నలభై నుంచి స్టార్ట్ చేస్తేనే బెటరు. ఎవ్రీ ఇయర్ మ్యామోగ్రఫీ చేయించుకోవటం వలన చిన్న ఇది ఈ మామూలుగా మనకు తగలాలంటే ఉసిరికాయ సైజ్ అన్న చిన్న చెర్రీ సైజ్ ఉండాలన్నమాట. మ్యామోగ్రఫీ చేయించుకోవటం వల్ల ఆవగింజ సైజులోనే మనకు తెలుస్తుంది. దీనివల్ల మనకి almost more than ninety five percent cure rates ఉంటాయన్నమాట. Success to success to treatment, cancer ట్రీట్మెంట్లో success అనేది ఎలా అంటే ఎర్లీ డయాగ్నోసిస్, ఎర్లీ కనుక్కుంటాం వల్లనే మనకి ఎన్ని మందు అత్యాధునికమైన పరికరాలు వచ్చి అత్యాధునికమైన మందులు వచ్చినా కానీ సక్సెస్ అనేది మనకి ఎర్లీ డయాగ్నోసిస్. సో మనం ఎర్లీ డయాగ్నోసిస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. మళ్ళీ మహిళలు ఏమనుకుంటారంటే అమ్మో చాలామందిని మ్యామోగ్రఫీ, నేను ఒకటే చెప్తాను women ఆర్గనైజేషన్లో ఎప్పుడైనా టాక్ ఇచ్చేటప్పుడు, అమ్మ ఈ రోజుల్లో మూడు వేలు నాలుగు వేలు లేని ఒక చీర రావట్లేదమ్మా, ఒక్క చీర కొనుక్కోలేదనుకోని ఇది చేయించుకోండి, చాలామంది లైఫ్ సేవ్ అవుతాయని. <laughs> కానీ అంటే నేను ముందు చెప్పినట్టు అశ్రద్ధ, అప్ అశ్ర అంటే వాళ్ళకి అవగాహన ఉన్నా మనకెందుకు వస్తుందిలే అనే ఒక ఫీలింగ్, ఒకవేళ చేయించుకుంటే ఏదైనా బయటపడుతుందేమో అనే ఫీలింగ్, బయటపడితే అది డెఫినెట్గా బయటపడాల్సింది రావాల్సింది ఎలాగో వస్తుంది, ఎర్లీగా బయటపడుతుంది, అప్పుడు చాలా వరకు దాని యొక్క పరిణామాలు తగ్గుతాయి అన్నమాట. సో ఈ మ్యామోగ్రఫీ చేయించుకోవటం వల్ల చాలా సూక్ష్మ దశలో తెలుస్తుంది. స్త్రీలు నలభై దాటిన స్త్రీలు అందరూ ఈ మ్యామోగ్రఫీ చేయించుకోవటం వల్ల చాలా వరకు ఎర్లీ డయాగ్నోస్ వస్తుంది, క్యూర్ రేట్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట. మనం సగటు మనం గణాంకాలు తీసుకుంటే అమెరికాలో అంటే almost above ninety ninety five percent five years survival rate అయితే, ఈవెన్ చైనాలో కూడా అబోవ్ ఎయిటీ పర్సెంట్ అయితే, మన భారతదేశంలో ఇంకా యాభై యాభై కొంచెం ఎక్కువ ఆ స్టేజ్లోనే ఉన్నాం. అంటే సగటు ఇద్దరు స్త్రీలకు breast cancer వస్తే ఒకరిని ఈ బ్రెస్ట్ క్యాన్సర్తో మనం కోల్పోతున్నాము. దీనికి కారణము ఆల్రెడీ చెప్పినట్టు మన అశ్రద్ధ అనమాట. సో అంటే వీళ్ళు కూడా అంటే అవగాహన ఈ కల్పిస్తాం వల్ల డెఫినెట్గా ఎర్లీ డయాగ్నోసిస్ చేస్తాం వల్ల మనం క్యూర్ రేట్స్ అనేది మనం పెంచుకోవచ్చు.